ఓకే అండి, ఇప్పుడైతే మనం సారీస్ అయిపోయింది కదా, చుడీదార్ సెక్షన్కి వచ్చాం అనమాట. చూడండి కుప్పలు కుప్పలుగా పడేసారు. అసలు ఎన్ని చుడీదార్స్, ఎన్ని కలర్స్, ఎన్ని వెరైటీస్.
యా, ఇది readymade kurtis ma'am.
Three piece set.
Three piece, one piece, two piece, అంటే మూడు తీరుగా ఉన్నాయి మన దగ్గర.
ఓ అన్నీ ఉన్నాయి. ఓకే,
మీకు ఇప్పుడు కాలేజ్ పోయే అమ్మాయిలకి అయితే స్పెషల్ గా వన్ పీసే కావాలి పడుతుంది వాళ్ళకి, జీన్స్ పైన వేర్ చేయడానికి.
అవును అవును అవును.
అలాంటిది కలెక్షన్స్ కూడా ఉన్నాయి. లేదు మాకు టూ పీస్ కావాలి, దుప్పట్ట అక్కర్లేదు అని అంటే అలాంటిది కలెక్షన్స్ కూడా ఉన్నాయి. జస్ట్ సెవెంటీ ఎయిట్ రూపీస్ నుంచి starting ma'am, sorry seventy nine rupees నుంచి.
ఓ సెవెంటీ ఎయిటీ రూపీస్ నుండి స్టార్టింగ్.
సో కలెక్షన్ చూపిస్తాను మ్యామ్. ఇక్కడ డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ ఉంటాయి. Special hand work Jimmy Choo material.
okay, Wow, అవును సేమ్ అదే cloth.
నేను మీకు జిమిచూ సారీ చూపించాను కదా, చూడండి, fully hand work boutique item collection.
ఇది three piece set.
Yeah, three piece set ma'am.
Set dupatta చూడండి ఎంత బాగుంది. ఇది మాత్రం
ఇది దుపట్టా యాక్చువల్లీ ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో దుపట్టా ఇచ్చేసాం.
వావ్ సూపర్.
ఫ్యాన్సీ ఉంది దుపట్టా, two point five meter, fifteen two thousand పక్కా.
ఇది బయట మనకి ఈజీగా fifteen hundred two thousand same, ఎందుకంటే మనం బయట కొనుక్కుంటాం కాబట్టి తెలుస్తుంది అనమాట కాస్ట్.
ఇది bottom ma'am, three piece set, cigarette pant bottom వచ్చేస్తుంది.
Wow nice. Okay
And two piece normal cotton లో కావాలంటే టూ పీస్ లో.
ఓకే,
ఇప్పుడు సమ్మర్ లో కాబట్టి ఎక్కువగా ఇలాంటిది Collections ఎక్కువగా డిమాండ్ చేస్తారు కస్టమర్స్.
cotton.
సారీ, ఇది కూడా three piece
Okay, top and bottom dupatta.
dupatta, two point five meter లెందిగా దుపట్టా. Actually customer wait చేస్తున్నారు <laughs> వాళ్ళకి, సో ఆల్రెడీ కస్టమర్ వెయిటింగ్ చేస్తున్నారు మ్యామ్.
Okay, పేసండి.
ఈ టోటల్ మన ఒక త్రీ ఒక కౌంటర్ కి త్రీ టేబుల్ ఇచ్చాం, ఎందుకంటే ఎక్కువగా సేల్ అయ్యే డిపార్ట్మెంట్ మనది ఇదే.
అవును దుపట్టా కాబట్టి, సారీ చుడీదార్స్.
మన ఈ చుడిదార్ లో ఇది చూడండి. ఇంకా ఫ్యాన్సీ కలెక్షన్ చూపిస్తాను మ్యామ్.
ఓహో, స్టార్టింగ్ సెవెంటీ ఎయిటీ రూపీస్ నుండి.
ఇది చూడండి.
ఇది ఈజీగా మనకి బయట అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంటది. చాలా చాలా బాగుంది.
యా, ఇది దుపట్టా అన్నమాట.
ఎన్ని కలర్స్ ఒకదాని ఎంత బాగుంది
బాటమ్ దీనిలోనే ఎక్కడో పోయింది.
చూడండి.
ఇది bottom, three piece set.
Bottom and three piece set dupatta ఎంత rich గా వచ్చింది చూడండి ఇది.
Yeah ma'am, black colour every favourite, అమ్మాయిలది favourite colour also మీ. చూడండి ma'am కూడా ఇష్టం అనుకుంటా, ఇప్పుడే బ్లాక్ కలర్ సారీ ఇష్టం అని అన్నారు.
Wow
So this one ma'am, ఇంకొక బ్లాక్ కలర్ లో
super, wow
చూడండి.
సూపర్.
ఇప్పుడు ఈద్ వచ్చేస్తుంది, రంజాన్ వచ్చేస్తుంది, మన అందరికీ తెలుసు. రంజాన్ స్పెషల్ లో కూడా చాలా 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 కొత్త మోడల్స్ మన దగ్గర లాంచ్ చేస్తాం మ్యామ్. ప్రతి సెవెన్ Days లో న్యూ న్యూ కలెక్షన్ వచ్చేస్తుంది మన దగ్గర.
Okay super. Oh good.
ఇదైతే కుర్తీ సెక్షన్ మ్యామ్. ఇక్కడ ఎట్లా నేను చెప్పాను, డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు కాలేజ్ పోయే అమ్మాయిలకి అంటే కొంచెం రిచ్ లుక్ కలెక్షన్స్ కావాలనుకున్నా అన్ని కలెక్షన్ దొరుకుతాయి. ఇవన్నీ మన కుర్తీ సెక్షన్.
Okay,
so ఇప్పుడు కుర్తీ సెక్షన్ కాకుండా ఇప్పుడు డ్రెస్ మటీరియల్ సెక్షన్ లో తీసుకొని వచ్చాను ma'am.
dress materials.
Dress material, yes.
Okay,
ఇక్కడ సెవెంటీ ఎయిట్ నుంచి యాక్చువల్లీ కుర్తీలో సెవెంటీ నైన్, ఇక్కడ సెవెంటీ ఎయిట్.
seventy eight.
దీనిలో త్రీ పీస్ ఉంటుంది, bottom, dupatta and మన set మొత్తం.
Okay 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 set.
కొన్ని కలెక్షన్ చూపిస్తాను. యాక్చువల్లీ ఎక్కువగా ఏంటంటే మదీనా స్పెషల్ మార్కెట్ చూపిస్తాను మ్యామ్.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చేస్తుంది కాబట్టి ఎక్కువగా నడుస్తుంది. నెట్టెడ్, sorry gym, ఇది యాక్చువల్లీ ఆర్గెన్జా లాగా ఉంటుంది fabric.
wow work అవును
And dupatta, dupatta also two point five meter.
highlight ఉంది dupatta.
Hand work collections కావాలంటే ఇలాంటిది పాకిస్తానీ సూట్ లాగా ఉంటుంది మ్యామ్. హ్యాండ్ వర్క్, ఇది కొంచెం డస్టీ కలర్ లో ఉంటుంది.
ఓకే, అవును
సో ఇది వచ్చేసి జిమిచూలో, ఇది చూడండి, fully party wear, thread work and stone work ఉన్నాయి, కాశ్మీర్ వర్క్ ఉన్నది.
జిమ్మిచ్చు. super. మీకు మెటీరియల్ కావాలంటే మీకు నచ్చినట్టుగా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. Full hands, half hands.
Yes ma'am, main చాలా మందికి ఇప్పుడు డ్రెస్ మెటీరియల్ లో బాగా మంది ఇష్టపడతారు.
అవునవును ఇప్పుడు Trend అయింది కదా.
కాటన్ మ్యామ్, ప్యూర్ cotton.
సూపర్.
కలర్స్ మాత్రం అద్దరిపోయాయి అనమాట. Peach colours, dark colours, light అన్ని ఉన్నాయి.
Dupatta and white colour common colour లో కావాలా? ఇది చూడండి, georgette material, white and black every అంటే ఇది ఎవర్ గ్రీన్ కలర్ అండి, white and black colour.
wow, చాలా బాగుంది. అవును,
And ఇది వచ్చేసి దుపట్టా, ఈ దుపట్టా హైలైట్ <laughs> ఇది మ్యామ్.
క్లాత్ కూడా చాలా బాగుంది. నైస్. దుప్పట్టతోనే అందం వస్తుంది డ్రెస్ కి.
ఇక్కడ కూడా డైలీ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు ఉన్నాయి మ్యామ్. డైలీ వేర్ కి చూడండి, మన సౌత్ లో స్పెషల్లీ కలెక్షన్స్ కావాలంటే ఇది చూడండి.
ఓకే. వావ్,
ఇలా కొంచెం వంకాయ ప్యాటర్న్ డిజైన్ అంటారు కదా, నాకు దానికి ప్రింట్ అనేది నాకు తెలియదు యాక్చువల్లీ.
సూపర్. అవునవును, ఇది చూడండి, మొత్తం ఇలా వస్తుంది అనమాట మనకి.
Yeah, bottom dupatta and ఇది వచ్చేసి టాప్.
bottom, dupatta, టాప్ పైన.
అంటే మొత్తం లుక్ అని చూసుకోవచ్చు.
చాలా బాగుందండి.
Pure cotton, summer special.
ఆహా, హాయిగా ఉంటది.
దుపట్టా చూడండి మ్యామ్, ఎంత సాఫ్ట్ ఉంది కాటన్.
మొత్తం అంతా సాఫ్ట్ గా ఉంది, చాలా బాగుంది. ఒకటి రెండు మూడు ఇస్తే తీసుకెళ్తే సమ్మర్ మొత్తం ఎంజాయ్ చేయొచ్చు.
కానీ అలా ఇవ్వ. సో
అదే కదా. ఆ, అదే షేర్ చేసుకుందాం
మీరు కూడా నాతోనే జాయిన్ అవ్వండి, ఇంకా ఇద్దరిని పట్టుకుందాం మనం. నాలుగు పీసులు ఉంటే నాలుగు ఇచ్చేద్దాం.
తప్పకుండా.
సో ఇది వచ్చేసింది ma'am, highly recommended department, long gown readymade collection.
Wow,
ఇది చూడండి sharara గరారా.
super
ఇది ఇది వచ్చేసి మొత్తంకి ఫ్యాన్సీ లుక్. ఈ యాక్చువల్లీ స్లీవ్స్ అలా ఉంది మ్యామ్, డిజైన్ అలా ఉంది.
okay, super
ఇది చూడండి long gown, one sided half shoulder design
super super. చాలా బాగుంది కలెక్షన్స్ అయితే అదిరిపోయింది.
and fabric చూడండి. ఒక జోక్ ఉన్నది దీంట్లో, ఒక చిన్న పాపది డ్రెస్ కూడా అవుతుంది తెలుసా.
అవునా?
<laughs> చూడండి ఎంత పెద్దగా ఉన్నది.
వావ్,
ఇది one sided shoulder design, long gown.
పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి రిసెప్షన్ కి ఇంకా అదర్ గర్ల్ చెల్లెలు అక్కలు మనం అనుకున్నట్టు ఎవరైనా వేసుకోవచ్చు, అంత బాగుంది.
Yeah, and దీనిలో స్లీవ్స్ రాదు మ్యామ్.
ఓకే ఓకే
ఇలాంటిది కలెక్షన్ లో స్లీవ్స్ రాదు. ఇలాంటిది ప్యాటర్న్ కి స్లీవ్స్ వస్తాయి, స్లీవ్స్ లోపల ఉంటాయి.
ఓకే ఓకే.
ఓకే, ఇది కూడా స్పెషల్ గౌనే, hand work design, netted fabric.
ఆహా,
ఇది కూడా గౌన్, జిమిచూలో గౌన్ ఉంటుంది.
చా సూపర్,
ఇది చూడండి మ్యామ్, ఇది మ్యాక్సీలో ఫుల్లీ రిచ్ లుక్ ఉంటుంది, fully hand work design, crop top మోడల్లో.
nice, super.
దీంట్లో కూడా స్లీవ్స్ ఉంటుంది.
ఆహా, ఇది ఎంత బాగుంది వర్క్, కింద డిజైనింగ్. అవును,
నైట్ ఎఫెక్ట్, యా నైట్ బాగుంటుంది. ఇది కూడా హాఫ్, ఇలాంటివి కూడా ఫుల్ హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది.
రిసెప్షన్స్, పార్టీస్, super. Colour అయితే చాలా బాగుంది. ఇది చూడండి ఎంత బాగుందో.
ఆ గోల్డెన్ అమ్మాయికి చూడండి ఎంత బాగుందో. <laughs> సో ఇది చూడండి, ఇది కూడా ఇది ష్రగ్ ప్యాటర్న్ లో వచ్చేస్తుంది యాక్చువల్లీ.
ఇది వావ్. ఓకే.
దీనిలో ఇది ష్రగ్ ఉంది, ఇలా ష్రగ్ వచ్చేస్తుంది.
ఆహా,
చాలా మందికి కొంచెం ఇలాంటిది దుపట్టా ఇష్టం ఉండదు కదా, సో వాళ్ళ కోసం ఇలాంటి shrug pattern, readymade blouse.
అవును, fashion Style గా కూడా ఉంటది ఇది దుప్పట్టా లేకుండా.
చల్కే ఆ రైజర్ ఆరామ్ సే టేక్ వన్ ఉంది మ్యామ్. అండ్ ఇది క్రష్ మోడల్ లో మొత్తం ఇలా గేరా చూడండి.
వావ్, super.
Can can also available, దీంట్లో can can ఉంటుంది లోపల. అంటే కొంచెం వేర్ చేసుకున్నాక కొంచెం ఉండాలి కదా, సో మీరు అండర్స్టాండ్ చేసుకున్నారు అనుకుంటా.
ఓహో, కొంచెం ఎట్లా, అవును,
<laughs> సో ఇది వచ్చేసి మ్యామ్, ఇది చూడండి, yeah fully fully bridal party wear.
different,
అంటే మన సౌత్ వాళ్ళకి స్పెషల్ గా ఫోటో షూట్ కోసం ఇలాంటిది కలెక్షన్ తీసుకుంటారు.
సూపర్.
అండ్ వన్ మోర్ నేను చెప్పేస్తాను, రెంటల్ బిజినెస్ కోసం ఇది బెస్ట్ ఆప్షన్ మీకు.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ అసలు.
ఎవరైనా రెంటల్ బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటారు కదా, వాళ్ళ కోసం లెహెంగాస్ అండ్ ఇలాంటిది క్రాప్ టాప్ మోడల్.
అవును, చాలా బాగుంది.
ఇది లెహెంగా మ్యామ్ చూడండి.
ఓకే, చాలా బాగుంది. ఈ దుపట్టా కూడా ఉందా దీనికి?
ఎస్ మ్యామ్, దుపట్టా కూడా ఉంది.
ఓన్లీ.
ఇది చూడండి, ఇది can can, ఓకేనా.
okay,
అండ్ ఎవ్రీ ఇలాంటిది లెహెంగాలో can can compulsory ఉంటుంది.
photos కి అయితే అవును, ఫొటోస్ బాగా వస్తాయి కదా అలా ఉంటే.
బాగా వస్తాయి మ్యామ్. <laughs> ఇప్పుడు నేను లెహెంగా స్పెషల్ చూపిస్తాను మ్యామ్. నేను చెప్పాను కదా మీకు రెంటల్ బిజినెస్ సూపర్.
ఓకే ఓకే,
ఇక్కడ రండి, సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి thirty two thirty two thousand rupees వరకు ఇక్కడ ఈ డిపార్ట్మెంట్ లో దొరుకుతుంది.
ఓకే, ఒకటి చూపించండి sample.
Yeah sure sure ఇక్కడ పదండి మ్యామ్, ఇక్కడ ఆల్రెడీ కస్టమర్ కూర్చున్నారు. ఇవంతా రజ్వాడి లెహంగా, బ్రైడల్ లెహంగా.
ఓకే ఓకే, ఆల్రెడీ అలా పెట్టేసి.
దీంట్లో యాక్చువల్లీ మన సౌత్ లో ఇలాంటివి వేర్ చేయరు, ఫోటో షూట్ కోసం యూజ్ చేస్తారు.
అవునా? అవునవును.
కావాల్సిందంటే party wear lehenga, party wear lehenga six eighty rupees నుంచి స్టార్ట్ ఉంది యాక్చువల్లీ. ఇక్కడ రండి సార్, చూపిస్తాను నేను.
ఆహా, కళ్ళు చెదిరిపోతున్నాయి చూడండి. ఈ ఫ్లోర్కి వస్తే ఇంకా ఇంతసేపు తిరిగిందంతా ఒక లెక్క, ఇదంతా ఒక లెక్క అనమాట.
<laughs> ఇది చూడండి మ్యామ్,
వావ్.
ఇది లెహంగా. అండ్ దీని ప్రైజెస్ దీంట్లో మ్యామ్ లెహంగాస్ దాంట్లో మీరు బిజినెస్ చేసుకున్నారు అనుకోండి, డబల్ ట్రిపుల్ కాదు, దీంట్లో మీరు ఒక వన్ మంత్ శాలరీ బయట ఎంతలో దొరుకుతుందో దాంట్లో ఒక లెహంగా అమ్మేసి మీరు తీసుకోవచ్చు. ఎంత మార్జిన్ ఉంటుంది మీరు కనుక్కోండి. నేను థర్టీ టూ థౌసండ్ లెహంగా చెప్పాను.
ఓకే,
ఆ లెహంగా బయట మార్కెట్ లో one lakh eighty thousand one fifty lakh rupees కి అమ్ముతారు. సో నేను అందుకే చెప్పాను.
చూసండి, మన కోసం మంచి మంచి సలహాలు కూడా ఇస్తున్నారు బిజినెస్ చేసుకునే వాళ్ళు.
<laughs> And one more thing, స్పెషల్ గా నేను ఇప్పుడిప్పుడే కాలేజ్ కంప్లీట్ అయ్యే అమ్మాయిల కోసం చెప్తున్నాను.
ఇంకేం కావాలి చెప్పండి? ఓకే,
బయట జాబ్ కి వెళ్ళడానికి ఇంట్లో పర్మిషన్ ఇవ్వడం లేదు.
అవును అవును, హౌస్ వైఫ్ కూడా, హస్బెండ్, పిల్లలు.
ఆ తర్వాత హౌస్ వైఫ్ ఉంటారే, వాళ్ళకైతే ఇంట్లో చూడాలా, బయట పని చూడాలా, అత్తమ్మ మామయ్య వాళ్ళని. ఒక స్పెషల్ చెప్తానండి, డైలీ వేర్ నుంచి మీరు స్టార్ట్ చేసుకోవచ్చు. లేకపోతే గర్ల్స్ ఉన్నారు, ఇంట్లో పర్మిషన్ ఉంది, బయట జాబ్ కూడా సొంతంగా బిజినెస్ చేసుకోవాలన్నా కూడా మంచిగా రెస్పాన్స్ ఉంది మా ఇంట్లో. రెంటల్ బిజినెస్ పెట్టుకోండి, మంచిగా సెట్ అవుతారు. లెహంగాస్ దాంట్లో చూడండి, లెహంగా అండ్ క్రాప్ టాప్ నేను చూపించాను కదా మ్యామ్.
ఓకే,
ఇది చూడండి, సిక్స్ ఎయిటీ రూపీస్ నుంచి థర్టీ టూ థౌసండ్ రూపీస్ వరకు.
నైస్ కలెక్షన్స్, చాలా బాగుంది.
ఇది నెటెడ్, దీంట్లో కూడా చూడండి, ఇది కూడా నెటెడ్.
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్ని, లైట్ డార్క్ అన్నీ ఉన్నాయి.
యా అండ్ ఘేరా కూడా చూడండి కదా మ్యామ్, తక్కువ లేదు.
అవును, చాలా.
మన దగ్గర seven to eight meter to sixteen meter వరకు ఘేరాస్ ఉంటాయి.
ఓ
ఇది చూడండి, రెడ్ కలర్, మరూన్ కలర్.
చాలా బాగుంది, సూపర్.
దీని ఇది అయితే జస్ట్ సింపులే, అంటే సింపుల్ చూపిస్తున్నాను, ఇంకా దీనికన్నా ఇంకా బ్రైడల్ ఉన్నాయి మన దగ్గర.
అంటే స్టార్టింగ్ చూపిస్తున్నారు మనకి.
ఎస్, కస్టమర్ ఇప్పుడు చూపిస్తారంటే మ్యామ్ స్టార్టింగ్ నుంచి చూస్తారు, వాళ్ళకి డబ్బులు ఎలా కుదిరితే అలా వాళ్ళు తీసుకుంటారు అనమాట.
అవును అవును అవునవును,
ఇది చూడండి, ఇదైతే మీ బడ్జెట్ లో కూర్చుంటుందండి, అండర్ టూ థౌసండ్ రూపీస్.
చూడండి ఎంత తక్కువ కాస్ట్, అన్ని తీసుకోవాలనిపిస్తుంది.
ఇది మినిమం ఫైవ్ థౌసండ్ కి సిక్స్ థౌసండ్ కి అమ్ముతారు సింగిల్ ఐటమ్ బయట.
అవును, బయట అంటే మనకి కొంటాం.
ఓపెన్ ఛాలెంజ్ నేను చెప్పేది మీకు. ఇది చూడండి, మినిమం ఎంతలో ఉంటుంది ఇది చెప్పేసండి నాకు.
నైస్, ఇంకా కలెక్షన్స్.
సెవెన్ థౌసండ్ వరకు అమ్ముతారు ఇది, సెవెన్ టు సిక్స్ థౌసండ్ ఈజీగా అమ్ముతారు.
అవును, ఈజీగా ఉంటుంది. అవును,
సీక్వెన్స్ లో ఫుల్లీ పార్టీ వేర్ చూడండి. ఇది కాకుండా ఇది చూడండి, ఇది కొంచెం ట్రెడిషనల్ అకౌంట్ ఉంది.
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, ఇది చాలా బాగుంది. అవును
ఇది కాకుండా ఇది చూడండి వెల్వెట్ మీద, ఇదైతే ఇది బ్రైడల్ యాక్చువల్లీ.
అవును, బ్రైడల్.
సైడర్ లెహంగా అంటే పార్టీ వేర్ ని సైడర్ లెహంగా అంటారు. అది six thirty six eighty rupees నుంచి స్టార్టింగ్.
అవును,
ఇలాంటిది బ్రైడల్ లెహంగా ఉంటాయి కదా, అది ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్టింగ్.
ఓకే, nice.
దీనిలో ఒక లుక్ అనేది నేను చూపిస్తాను మ్యామ్, ఒకసారి ఇక్కడ చూపించండి. ఇది మొత్తానికి లుక్ ఎలా ఉంటుంది. ఇది mustard yellow colour, దుపట్టా కూడా ఉంటుంది.
Wow, yellow colour అదిరిపోయింది కలర్ అయితే చూసారు.
నేను యాక్చువల్లీ వీడియోలో దుపట్టా నేను చూపించలేను కదా, సో అందుకే ఇలా లుక్ ఉంటుంది అనమాట.
అవును, మొత్తం ఈ డ్రెస్ అంతా మనం వేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట.
యా, బ్లౌజ్, లెహంగా అండ్ దుపట్టా.
దుపట్టా
ఈ బ్రైడల్ లో ఇది చూడండి, ఈ అమ్మాయి కొంచెం వంకరైంది కానీ ఇలా చూపించండి. ఇది చూడండి, ఇది nine thousand velvet ma'am. Price చెప్పడం లేదు, యాక్చువల్లీ వెల్వెట్ది అది నేమ్ అన్నమాట.
ఓ! మెట్టి హ్మ్.
Nine thousand material, nine thousand velvet.
Okay.
ఇది చాలా హైలీ రేంజ్ ఉంటుంది ఇది.
దీనికి పెట్టొచ్చు మనం ఎన్ని వేలైనా. ఇంత వర్క్ హెవీ వర్క్‌కి.
కానీ ఇది మ్యామ్ ఎంతలో ఉంటుంది?
మంచి
Under five thousand.
ఆ!
యా, నేను చెప్పేది ఇలాంటిది కలెక్షన్ అండర్ ఫైవ్ థౌసండ్ లో బ్రైడల్ కలెక్షన్ దొరుకుతున్నాయి మీకు. అండ్ ఇంకా థర్టీ టూ థౌసండ్ నేను చెప్పాను కదా, అది ఆలోచించండి ఎంత అమ్ముతారు సింగిల్ ఐటమ్.
సూపర్. ఓకే. <chuckles>
ఈ అమ్మాయి వంకర అయింది, పోదా పోండి పదండి నెక్స్ట్ కౌంటర్ లో వెళ్దాం. <laughs> ఇదైతే మ్యామ్ ఆ కౌంటర్ లో వెళ్తే మన బాటమ్ వేర్ ఉన్నాయి, చిన్న పిల్లలది బట్టలు ఉన్నాయి. సో డైరెక్ట్ చిన్న పిల్లల బట్టలు.
ఓకే. చూద్దాం.
Yes ma'am, kids wear department అనమాట.
okay.
దీని ఈ కౌంటర్ కి నాలుగు బెంచెస్ లో పెట్టేశారు. సో ఇక్కడ ఇక్కడ గర్ల్స్ the collections ఉంటాయి, అక్కడ బాయ్స్ the Collections ఉంటాయి.
boys.
ఎస్, I think ఇక్కడ బాయ్స్ ఉంటదేమో, నేనే కన్ఫ్యూజన్ ఉన్నా.
ఇక్కడ మాకు ఒకటి రెండు మూడు పీసులు ఇవ్వాలి మీరు. <laughs> ఎందుకంటే మా పిల్లలకి పాప బాబు.
ఇది చూడండి మ్యామ్, ఇక్కడ జీరో సైజ్ నుంచి థర్టీన్ ఇయర్ ఫోర్టీన్ ఇయర్ పిల్లల వరకు ఉంటాయి కలెక్షన్.
వావ్! అవును. పుట్టినప్పటి నుంచి ఇంకా మనకి టీనేజ్ వచ్చేంత వరకు పిల్లలకి.
యా, థర్టీ తర్వాత ఇక పెద్దలకైతే ఇక్కడ ఉన్నానే ఉన్నాయి.
ఆ!
అండ్ ఎందుకంటే మెన్స్ వేర్ కూడా ఉంది కదా మన దగ్గర, మెన్స్ వేర్ కూడా ఉంది.
అవును.
అండ్ మన గార్మెంట్స్ అయితే ఉన్నాయి ఉన్నాయి లేడీస్ గార్మెంట్స్ సంబంధించి.
ఓకే.
ఇదే ఇలా ఇదైతే టూ పీస్ సెట్ చిన్నపిల్లలు.
ఓకే.
ఇప్పుడు మ్యామ్ సమ్మర్ సమ్మర్ లో ఎక్కువగా చిన్నపిల్లలకి మనం ఇదే లెంకుతాం బయట.
అవును. చెప్పాను కదా, పుట్టిన పిల్లల దగ్గర నుంచి మొత్తం ముసలోళ్ళు అయ్యేంత వరకు ఉన్నాయి అన్నమాట మన అజ్మీరా ఫ్యాషన్స్కి వస్తే.
ఇంకా దీనిలో త్రీ అంటే నా ఫీలింగ్ చెప్పేశారు ma'am actually.
మొత్తం పుట్టినప్పటి నుంచి మొత్తం మన లైఫ్ అంతా బట్టలు, మన లైఫ్ సరిపడే బట్టలు ఉన్నాయి ఇక్కడ.
So గిఫ్ట్ set కూడా ఉంటాయి మ్యామ్, గిఫ్ట్ సెట్ కూడా ఉన్నాయి.
ఓ
ఇప్పుడు ఎవరింట్లో అయినా పాప పుడితే మన మీద ఖాళీ చేతులు పోలేము కదా, ఇలాంటిది తీసుకొని పోవచ్చు.
అవునవును.
మీ షాప్ లో పెట్టుకోండి, మొత్తం ఇలా బాక్సెస్ తీసుకోవచ్చు.
వావ్! Wow!
One two three four five five pieces, six six pieces ఉన్నాయి.
five
దీంట్లో కూడా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి మ్యామ్.
చూడు, దీంట్లో ఒక టవల్, మనం ఫుడ్ అది అఫ్రాను, సోపు, ఇంకా వావ్.
ఇది చూడండి, ఏ మనం ఏది జాన్సన్ బేబీకి ప్రమోట్ చేయడం లేదు, ఓకేనా?
గర్ల్స్ కి బాయ్స్ కి లేదు, <laughs> గర్ల్స్ బాయ్స్ ఇద్దరికి.
దాంట్లో వచ్చేసింది. ఇది చూడండి. యా, ఇంకా ఇంకా ప్రీమియం రేంజ్ లో కూడా ఉంది మ్యామ్.
వావ్.
ఇంకా ఇప్పుడు బర్త్డే, ఫస్ట్ బర్త్డేకి వస్తే ఇది చూడండి బటర్ఫ్లై, ఇది కూడా ఉంది యాక్చువల్లీ మన దగ్గర.
చెప్పాను కదా, పుట్టినప్పటి నుంచి ఇంకా లాస్ట్ వరకు మొత్తం అని జీవి జీ జీవితాంతం సరిపడ బట్టలు ఉన్నాయన్నమాట మన అజ్మీరా ఫ్యాషన్స్ లో.
లాస్ట్ బాబ్రే చచ్చిపోయేదాకా అంటున్నారు సార్. ఇది గర్ల్స్ the jeans ma'am, దీనిలో కూడా సెట్ ఉంటుంది.
wow. ఓకే
నేను నాకు ఎక్కడ కనిపిస్తుంది అదే తీసుకొని మీకు చూపిస్తున్నాను అంతే, అర్థం కావడం లేదు.
ఓకే. ఏం తీయాలో అర్థం కావట్లేదు.
కొంచెం హెవీ, ఇది కూడా హెవీనే అనుకుంటా నాకు తెలిసి. ఆ హెవీ ఊరి నాయన బాగానే పెద్దగుండ్రు, నేను వేసుకోవచ్చు అంతలో ఉంది.
మా
నేను థర్టీన్ ఫోర్టీన్ ఇయర్ అన్నాను కదా, అందుకే చూడండి ఫ్రాక్ వచ్చేస్తుందా?
వావ్, చాలా మా పాపకు వస్తుంది. సూపర్ ఉంది, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది.
ఇది హుజిరి అనుకుంటా, ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది.
సూపర్.
యాక్చువల్లీ వాష్ చేసుకున్న తర్వాత దాని కలర్ అది ఏమైనా పోతుందని అలా ఏం కాదు మ్యామ్, ఏం కాదు ఏం కాదు.
టెన్షన్ చూస్తేనే అర్థం అవుతుంది కలర్ ఏం షేడ్ అవ్వదని.
నార్మల్ వాష్ చేయాలి అంతే. ఇలాంటిది కొంచెం ఫ్యాన్సీ ఫ్యాన్సీ కలెక్షన్స్ ఉంటాయి కదా, దానికి నార్మల్ వాష్ చేయాలి. వాషింగ్ మషిన్ లో వేసుడు అలా చేసుడు కాదు.
అవును, ఇది బాయ్స్ అదే.
కానీ ఇది ఓన్లీ ఓన్లీ టీ షర్ట్ కావాలంటే ఓన్లీ టీ షర్ట్ దొరుకుతుంది మ్యామ్. ఇలా చూడండి,
ఓకే,
ఇది చూడండి రెగ్యులర్ ఇప్పుడు డైలీ వేర్ కోసం అయితే ఇలాంటిది కావాలి కంపల్సరీగా చిన్నపిల్లలకి.
బోర్న్ బేబీస్ కి. వావ్, అవును ఖచ్చితంగా.
దీంట్లో కూడా సెట్ ఉంటాయి మ్యామ్. ఇది చూడండి,
సెట్ కలర్స్
Double double colour ఉన్నాయి, Double double colour shade.
navy blue వస్తుంది. Okay.
దీనిలో కూడా అదే అనుకుంటా.
ఇంకా
ఇంకా ఇక్కడ బాయ్స్ ఉన్నాయి. అంటే ఇండో వెస్టర్న్ నుంచి పార్టీ వేర్ వరకు, మన అంటే పెద్దలకి కాదు చిన్నపిల్లలకి కూడా ఉన్నాయి కలెక్షన్.
ఓకే.
ఇది ఫ్యాన్సీ మ్యామ్.
వావ్, ఎంత ముద్దుగా ఉందో, ఎంత చిన్నది చూడండి.
ఇది చూడండి, నాకు యాక్చువల్లీ చిన్న పాప, నేను ఎన్నిసార్లు ఇక్కడ నుంచి సింగిల్ గా తీసుకున్నామంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్ అండి, నాకు కూడా ఇవ్వరు తెలుసా.
ఓ
ఇదిగోండి ఇవి మొత్తం తీసుకోండి అని అంటారు నాకు వాళ్ళు. దీంట్లో సైజెస్ ఉంటాయి కదా, so sizes, colours option, designs option అన్ని వేరే వేరే తీరుగా ఉంటాయి. ఇది టూ, ఇది కూడా సెట్. దీంట్లో కూడా కొంచెం డిఫరెంట్ కలర్స్ డిజైన్ దొరుకుతుంది. ప్రతి ఒక్క బాక్స్ తీస్తే different different design వెళ్తుంది మ్యామ్.
Variety variety designs different.
ఇది చూడండి జార్జెట్ లో, యా ఇది జీన్స్ లాగా వచ్చింది.
Wow, ఇది ఒకటి ఇందాక అది కొంచెం ఫ్రాక్ టైప్ లో వచ్చింది, ఇది జీన్స్ లాగా వచ్చింది.
అయ్యి బాబాయ్ నాకు కూడా చాలా నచ్చింది Actually jeans personal గా కలర్ బాగా.
Super.
ఈ మొత్తంకి మ్యామ్ మీరు ఇక్కడ ఎక్కడ వెళ్తే ఏదైనా మీరు బాక్స్ తీసారు అనుకోండి, అన్ని different different design వెళ్తుంది.
Okay, different design, different colours.
Yes yeah different design. ఇప్పుడు ఇదైతే సెక్షన్ అయింది మ్యామ్. ఇప్పుడు డైరెక్ట్ మనం వెళ్దాం మెన్స్ వేర్ లో. So men's wear లో ఏంటి కలెక్షన్స్ ఉంటే అదే చూపిస్తాను.
Men's wear, men's wear కంటే ఆయనకు వావ్ అనిపిస్తుంది ఇంకెంతసేపు.
సార్ ఎక్సైట్మెంట్ అవుతున్నారు actually on the back camera.
పాప మాకు లేవా మాకు లేవా అనుకుంటారు, మీకు కూడా చూపిస్తాను రండి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను పదండి. మనం ఇప్పుడు వచ్చాం ma'am men's wear లో.
Men's wear
first kurta చూపిస్తాను. వన్ ఫోర్టీ సెవెన్ నుంచి start.
one forty seven.
Yeah ఇప్పుడు పెళ్ళిళ్ళు వస్తే, ఏదైనా ఫంక్షన్స్ వస్తే, ఏదైనా గణపతి ఏమైనా ఇట్లా వచ్చేస్తే అబ్బాయిలకి అయితే కుర్తా స్పెషల్, అంటే రెగ్యులర్గా అయితే వే వేయలేరు కదా వాళ్ళు.
పండగలు. అవును అవును, ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు అకేషన్స్ ఉన్నప్పుడు మాత్రం ఇలాంటివి వేసుకుంటారు.
సో వాళ్ళ కోసం ఏదైనా ఫంక్షన్ వేట్ చేయాలి. దీనిలో ఫ్యాన్సీ ఫ్యాన్సీ అన్ని ఉన్నాయి మ్యామ్. డిఫరెంట్ డిఫరెంట్ షేడ్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైనర్ ఉన్నాయి.
వావ్, సూపర్.
ఇది కూడా సెట్టే తీసుకోవాలి.
అంటే మాకు లేడీస్కే ఎక్కువ ఉంటే వెరైటీస్ మాకు ఉండవు అనుకుంటారు కదా, ఇక్కడికి వస్తే చూడు ఎన్ని కలర్స్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి జెంట్స్ కూడా చూడండి.
అండ్ బ్యాండ్ వాళ్ళకి ఏం చేశారు మ్యామ్, ఏదైనా ఇట్లా ఒకేజన్స్ వస్తే వాళ్ళకి ఏంటంటే ఇలాంటిది సేమ్ కావాలంటారు.
అవునవును అవును, సేమ్. అవును
థౌజండ్ పీస్ అయినా వెయ్యి పీస్ అయినా కావాలంటారు కదా, వాళ్ళ కోసం ఇక్కడ అది కూడా తీసుకోవచ్చు మీరు.
అవును, సేమ్ కలర్స్ ఏదో టెన్ టు ఫిఫ్టీన్ members అలా సేమ్ ఒకటే డ్రెస్ వేర్ చేస్తారు కదా.
యా మీరు ఆన్లైన్ ఆర్డర్ కూడా పెట్టచ్చు. ఓన్లీ క్వాంటిటీ ఎంతలా మాకు చెప్పేసండి, అంత క్వాంటిటీ వైజ్ మేము తీసుకొని వస్తాం అనమాట.
ఓకే ఓకే,
ఇప్పుడు మీరు జూడియో వెళ్ళారు, లేకపోతే ఏదైనా మాల్కి వెళ్ళారు, అంతలో ఎంతలా అమౌంట్ కట్టాలా మనం?
అవును,
కానీ మన దగ్గర చూడండి బాయ్స్ చాలా ఎక్కువగా పీరం ఉంటుంది మ్యామ్, నేను నమ్ముతాను చాలా పీరం ఉంటుంది.
ఓకే, అవును అవును.
నేను మా తమ్మునికైనా మా ఆయనకైనా ఏమైనా గిఫ్ట్ ఇవ్వాలి జీన్స్ అని అంటే two thousand four thousand rupees one jeans పోతుంది.
కొంచెం one జీన్స్
<laughs> కానీ ఇక్కడ మన దగ్గర ఏం లేవు, చాలా తక్కువ రేట్లు. కానీ సింగిల్ వాళ్ళకి ఇబ్బంది కొంచెం, ఇక్కడ దొరకవు అనమాట.
చూడండి. T shirts,
T shirts లో చూడండి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి and designs కూడా ఆల్సో అవైలబుల్.
collar, round neck, ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. మాకు ఏం కలర్స్ ఉండవు, ఉన్నవే ఉన్నాయి అంటారు చూడండి. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి టీ షర్ట్స్.
<laughs> డిజైన్స్ కూడా చూడండి కదా మ్యామ్, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. అండ్ ఇదైతే నేను టీ షర్ట్ చూపించాను కదా, ఇది చూడండి ma'am, premium quality, premium quality యాక్చువల్లీ
wow, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. మీరు టచ్ చేసుకొని చూసుకోండి, వేసుకునేది మీరు చెప్తే నమ్ముతారు జెంట్స్.
<laughs> నాకు తెలిసి, ఎందుకంటే మేము కూడా షాపింగ్ చేస్తాం కాబట్టి.
నైస్.
<laughs> ఇది చూడండి జీన్స్ కూడా కూడా చూపిస్తాను మ్యామ్.
ఓకే,
జీన్స్ లో కూడా నార్మల్ క్యాజువల్ డైలీ వేర్ నుంచి అండ్ మనకు కావాల్సింది ఏంటంటే అఫీషియల్ అంటారు కదా, అలాంటిది కలెక్షన్స్ కూడా ఉంటాయి.
హ్మ్. ఓకే.
ఇది బ్యాగీ జీన్స్.
Baggy
ఇది చూడండి,
Tom jeans.
హ్మ్.
నాకన్నా మీకే తెలుసు సార్, నాకంత తెలీదు.
టామ్ జీన్స్. <laughs> అదే.
ఆడవాళ్ళది అడగండి, నేను మొత్తం చెప్పేస్తా.
సరే, ఇది వెరైటీగా ఉంది. ఇది బాగుంది.
Formal.
ఇది జాగర్స్ లాగా ఉంటుందేమో నార్మల్ గా.
బాగుంది క్లాత్.
ఇది చూడండి,
ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఎప్పుడు ఒకటే జీన్సా ఒకటే జీన్సా అంటారు. ఇక్కడికి వస్తే మీరు డిఫరెంట్ డిఫరెంట్ గా వేసుకోవచ్చు. అజ్మీరా ఫ్యాషన్స్కి వస్తే.
నేనే వచ్చినాక తెలుసుకున్నాను మ్యామ్, ఇంతలో కూడా ఉంటాయి వీళ్ళలు కూడా అని.
అవును,
నార్మల్ జీన్సే కదా ఉండేది అని అంటాను నేను కూడా.
వాళ్ళే అను జెంట్సే అనుకుంటే షాప్ మాకేముంటాయి ఏముండదు.
ఇది ఆఫీషియల్ కోసం చూడండి,
ఇది బాగుంది.
ఓ nice colour.
Official stretchable ఉంటుంది మ్యామ్ మెటీరియల్.
అవును,
ఓకే,
అండ్ ఇది ఇలాంటి అయితే బయట కుట్టుకోవాలంటే సార్ మినిమం ఎంత ఉంటుంది?
మెటీరియల్ మళ్ళీ స్టిచ్చింగ్ చేయించినందుకు
మెటీరియల్ ఉంటుంది, మళ్ళీ స్టిచ్చింగ్ ఉంటుంది.
స్టిచ్చింగ్ అంటే థౌజండ్ వరకు వచ్చేస్తానా?
టూ థౌజండ్ అవుతుంది.
ఈజీగా.
అంటే ఆ స్టిచ్చింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది.
దాంట్లో ఇది థౌజండ్ కన్నా లోపల మీకు దొరుకుతుంది.
ఓ క్లాత్ భలే ఉంది ఇది, ఇంత బాగుంది.
వావ్
దీంట్లో కలర్స్ ఉన్నాయి సార్, డిజైన్స్ ఆల్సో అవైలబుల్. ఇది చూడండి నెక్స్ట్ ప్యాటర్న్. జీన్స్లో అయితే varieties ఏం తక్కువ లేవు మన దగ్గర.
wow
ఇప్పుడు వచ్చేద్దాం
super.
ఫార్మల్
షర్ట్లో.
షర్ట్స్
షర్ట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ కూడా డిఫరెంట్, ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఉంది.
మంచి లుక్ మస్తు ఉంటాయి ఇవి.
క్లాత్ మాత్రం చాలా బాగుంది. అంతే చాలా క్లాసిక్ ఉంది అనమాట.
క్లాత్ లుక్
క్లాసిక్ ఉన్నాయి మ్యామ్ చూడండి. యాక్చువల్లీ ఇది చూడడానికి మంచిగా ఉంటుంది కానీ వేర్ చేయడానికి కూడా చాలా అవసరం ఉంటుంది.
ఇది మనకి సమ్మర్లో కూడా మంచిగా ఉంటాయి.
ఎస్ మ్యామ్, సాఫ్ట్ ఉన్నాయి కదా.
చాలా బాగుంది.
ఇప్పుడు చెక్స్ మోడల్ చూపిస్తాను, ప్లెయిన్ లో కాకుండా.
సూపర్.
నా ఫేవరెట్.
చెక్స్.
చూడండి మ్యామ్ కి సార్కి వాళ్ళ ఫేవరెట్ ఉన్నాయి ఇక్కడే దొరుకుతున్నాయి అన్ని.
అవును, అంటే క్లాత్ చాలా మందికి అమ్మ మనం ఆన్లైన్ లో తీసుకుంటే.
ఈ క్లాతే తీసుకుంటాను నేను ఎప్పుడు. అంటే షాప్కి వెళ్తే నేను ఫస్ట్.
టెంపుల్ కోసం అబ్బాయిలు ఇలాంటి కలెక్షన్ అడుగుతారు, నార్మల్ గా ఉండాలా.
ఓకే నైస్.
అండ్ దీంట్లో ఏదో మంత్రం ఉండేది అని అంటారు కదా, అలాంటిది కూడా షర్ట్ ఉన్నాయి మన
అవునవునవును,
అవును
దగ్గర. ఇది చూడండి, ఈ దీంట్లో కూడా వెరైటీస్
సూపర్.
చాలా బాగుంది.
ఉన్నాయి. ప్రీమియం జీన్స్ లో కావాలంటే ఇది ప్రీమియం జీన్స్ ఉన్నాయి అన్ని. ఇవన్నీ బయట ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ కి సింగిల్ పీస్ అమ్ముతారు.
అవును, ఎస్, డిజైన్.
ఇది ఇంపోర్టెక్, చాలా బాగుంటుంది ఇలాంటిది. అండ్ ఇప్పుడు పెట్టిపోతలకి కావాలంటారు కదా ma'am, shirt pieces, pant pieces అలాంటిది కూడా కూడా కలెక్షన్స్ ఉన్నాయి, అది కూడా ఉన్నాయి మ్యామ్.
ఓకే, అది కూడా ఉందా?
నేను అన్నాను కదా మ్యామ్, మన Ajmera fashion one stop destination.
వావ్ Super.
నేనైతే చూపించడానికి రెడీ ఉన్నా, మీరు చూడడానికి రెడీగా ఉన్నారా?
ఓకే, మేము కూడా చూడు మీరు
ఇది బాక్సెస్ మ్యామ్, మొత్తానికి బాక్స్ తీసుకోవాలి. వన్ పీస్ చూపిస్తాను. ఇది చూడండి, ఇది ఎలా కనిపిస్తుందో సేమ్ లోపల అదే ఉంటుంది.
సేమ్ అలానే.
ఇది చూడండి,
సూపర్. అంటే రెండు వచ్చే ప్యాంటు షర్ట్
యా ఇది ఇది బాటమ్, సారీ ఇది షర్ట్, ఇది బాటమ్.
సూపర్.
దీంట్లో కలర్స్ చూపిస్తాను నేను. ఇది కలర్స్ ఉన్నాయి, టెన్ ఉన్నాయి.
టెన్ ఉన్నాయి మొత్తం ఒక బాక్స్కి.
ఇది చూడండి, ప్లేన్ ఇది అయితే ప్రింటెడ్ లో, ప్లెయిన్ లో కావాలంటే ప్లెయిన్ లో కూడా దొరుకుతుంది.
Okay
ఇది చూడండి, ప్రీమియం ఉన్నాయి మ్యామ్, అన్ని ప్రీమియం రేంజ్.
okay super. Colour combination బాగా ఇచ్చారు.
ఇప్పుడు మన వి ఇప్పుడు మన విఐపి గెస్ట్ ఉన్నారు, పెట్టిపోతలకి అయితే విఐపి గెస్ట్ వాళ్ళకి ఇవ్వాలని అంటే ఇది చూడండి మ్యామ్, బ్యాగ్ తో సహా ఇచ్చారు.
వావ్, బ్యాగ్ తో సహా ఇచ్చారు. మనకి బ్యాగ్ కూడా అవసరం లేదు, వీళ్ళే ఇచ్చేస్తున్నారు మన తరపున.
ఇది చూడండి మ్యామ్, ప్రీమియం ఉంది రేంజ్ and quality also class.
వావ్ సూపర్, చాలా క్లాస్గా ఉంది.
ఇదైన తర్వాత ఇంకా రేంజ్ ఇలా బుక్లెట్ లాగా వచ్చేస్తుంది ఇలా.
వావ్
ఇది చూడండి, ఇది కూడా ప్రీమియం మ్యామ్, షైనింగ్ మటీరియల్ ఉంది, చాలా బాగున్నాయి.
నైస్ సూపర్. ఇన్ని వెరైటీస్ ఉంటాయి అనుకోలే నేను మెన్స్కి.
చాలా ఉన్నాయి మ్యామ్.
అదే ఇప్పుడు ఎవరైనా అన్నారు అనుకోండి మా బాయ్స్ కి ఎవరు ఏం లేవని, ఇక్కడ ఇక్కడ రండి చెప్తాను నేను.
అవునా? ఆ, చూడండి వీడియో చూసి చూడండి.
ఇది చూడండి, ఇది కూడా కలర్ చూడండి చాలా బాగుంది కలర్స్.
వావ్, షర్ట్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు వాళ్ళే, మనకి టెన్షన్ లేకుండా దేని మీదకి ఏది సూట్ అవుతుంది అని.
ఎస్ అఫ్ కోర్స్, మీరు ఎక్కువగా సర్చ్ చేయకుండా మీ ప్రాబ్లం మేమే సాల్వ్ చేసాం చూడండి.
వెతుక్కోవాల్సిన అవసరం లేదు.
<laughs>
ఇది చూడండి మ్యామ్, ఇది కలర్స్ ఎలా ఉంది, ఎంత బాగుందో కలర్ షర్ట్.
వావ్, చాలా బాగుంది.
మన అమ్మాయిలకే ప్రాబ్లం ఉంటుంది మ్యామ్, ఒకసారి తీసుకుంటే బ్లౌజ్ ఎక్కడ ఏ ఏ కలర్ వేసుకోవాలని మనకు ఉంటుంది, కానీ వీళ్ళదంతా మనం సెట్ చేసుకొని ఇస్తున్నాం చూడండి.
ఉంది ఇక్కడ. <laughs>
ప్లెయిన్ లో అడిగారు కదా, ఇది చూడండి మ్యామ్, చూడడానికి లుక్ ఇలా ఉంటుంది. కస్టమర్ కి చూపించడానికి కూడా మీకు ఈజీ అవుతుంది అండ్ కొంచెం చూడడానికి కూడా క్లాసీ లుక్ ఉంటుంది.
ఓకే, షర్ట్ సూపర్.
ప్లెయిన్ లో కలర్ చార్ట్స్ అవైలబుల్, చెక్స్ లో కూడా అవైలబుల్. ఇవన్నీ ఇవే మ్యామ్, డిఫరెంట్ ఉన్నాయి మ్యామ్.
ఏది ఒక్కటి ఒకలాగున్నది లేదు, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిఫరెంట్. ఓకే చేసా.
దీని రేట్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది మ్యామ్.
Wow, super
and ఈజీగా మీరు మీ విఐపి గెస్ట్ కి కూడా మీరు ఇలాంటిది కలెక్షన్ ఇచ్చి మరి ఇంప్రెస్ చేసుకోవచ్చు వాళ్ళు.
కలెక్షన్ అయితే అదిరిపోయింది అనమాట. ఇంకోటి నాకు doubt ఉంది, Hyderabad లో కూడా మీకు ajmera fashion చూసాం అనమాట మేము, బ్రాంచెస్ మీకు అక్కడ కూడా ఉన్నాయి హైదరాబాద్ లో కూడా?
Yes ma'am, yeah ma'am. యాక్చువల్లీ మ్యామ్ ఏంటంటే మన Ajmera fashion the main branch Surat లోనే ఉంది.
ఆహా,
కానీ మీరు అజ్మీరా చూసారు కదా, అది మన ఫ్రాంచైజీ. అజ్మీరా ట్రెండీ పేరుతోని మేము ఫ్రాంచైజీ ఇస్తున్నాము.
ఓకే
అండ్ మన ఆల్ ఓవర్ ఇండియాలో two fifty plus franchise తీసుకున్నారు చాలా మంది అజ్మీరా ట్రెండీ పేరుతోని.
okay ఓ
యాక్చువల్లీ అజ్మీరా ఫ్రాంచైజీ ఏంటిదని అంటే చాలా మందికి తెలీదు. నేను మీకు ఒక ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను.
ఓకే ఓకే
మీరు జూడియో, రిలయన్స్ మాల్, లేకపోతే ఏదైనా petrol pump, Indian petrol pumps ఇలా విన్నారా?
అవును,
వాళ్ళది ఓనర్ ఎక్కడ ఉంటారు మీకు తెలుసా? మాకు కూడా తెలీదు తెలీదు.
మాకు కూడా ఎవరికి తెలీదు.
కానీ ఆ పేరుతోని ఆ బ్రాండ్ తీసుకొని బిజినెస్ స్టార్ట్అప్ చేస్తున్నారు.
<laughs> అవును.
ఆ బ్రాండ్ కి డబ్బులు కట్టాలన్నమాట మీరు.
ఓకే
ఆ బ్రాండ్ అంటే మన ajmera fashion కూడా చాలా పెద్ద బ్రాండ్ అయింది ma'am. So that's because Ajmera trend ఈ పేరుతోని మేము ఫ్రాంచైజ్ ఇస్తున్నాం.
okay అవును. ఓకే ఓకే
సో హైదరాబాద్, గుంటూరు, వనపర్తి, బాలాస్పూర్, చాలా చాలా ప్లేసెస్లో మన అజ్మీరా ట్రెండీ పేరుతోని చాలా మంది మినిమం మన హైదరాబాద్ సైడ్లో fifteen to twenty peoples Ajmera trend తోని ఫ్రాంచైజీ తీసుకున్నారు.
గుంటూరు. oh
మన దగ్గర Three model ఉంది ma'am, A, B and C.
super. Okay
A మోడల్లో ఓన్లీ సారీస్ ఉంటుంది, బి మోడల్లో సారీస్ కుర్తీస్ ఉంటాయి, and C మోడల్లో saris, kurti, dress material, men's wear అన్ని ఉంటాయి.
ఓకే okay ఓకే చూసి అదే.
అండ్ దాని ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
ఓకే
అండ్ ఒక ఒకటి ఉంటుంది twelve lakh, twelve lakh fifteen lakh, twelve to fifteen lakh మధ్యలో.
okay ఓకే
ఒకటి ఉంటుంది twenty five to twenty six lakh, and ఒకటి ఉంటుంది fifty six to fifty eight lakh.
okay
So ఈ ఈ ట్వెల్వ్ ల్యాక్లో ఏంటంటే దీనిలో furniture also available, extra amount కట్టేది ఏం అవసరం లేదు.
okay అదే డౌట్. Okay సూపర్.
ఓన్లీ మీకు ప్లేస్ చూసేది ఉంది అంతే. ఒక మార్కెట్ చూడండి, ఈ మార్కెట్లో నేను ఓపెన్ చేయగలుగుతాను నా షాప్ అనేది.
ఓకే అవును.
మేము అక్కడ వచ్చి మా టీం చూస్తుంది ఫస్ట్.
ఓకే అవుతుంది.
ఓకే ఇక్కడ సేల్ అవుతుంది అని అనేసి యా, మేము అడ్వైస్ ఇస్తాం.
అంటే మీరే అడ్వైస్ ఇచ్చి ఇక్కడ నడుస్తుందా లేదా అని అన్ని గైడెన్స్.
ఎస్ ఎస్ మ్యామ్. అది అయిన తర్వాత షాప్ the decoration అయినా ఫర్నిచర్ ఖర్చులైనా అవన్నీ ట్వెల్వ్ ల్యాక్ లోనే వచ్చేస్తాయి.
సూపర్. ఓకే.
ఎక్స్ట్రా డబ్బులు కట్టేది మీకు అవసరం లేదు.
లేదు.
లేదు మేము మా స్టైల్ గానే మేము చేసుకుంటాము ఫర్నిచర్, మాకు తెలుసు మేము ఎలా కట్టుకోవాలని అనేసి ఉంటే ఒకసారి కూర్చొని మరి బడ్జెట్ ప్లాన్ చేసుకోండి.
Okay. Okay. Okay.
ఆ ట్వెల్వ్ ల్యాక్ లో మేనేజ్ అయిపోతుంది.
Okay.
ఓకేనా? సో ఇది వచ్చేసి twelve lakh, twenty five lakh, fifty five lakh, ఇది త్రీ మోడల్స్ ని మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం.
Fifty super.
మళ్ళీ ఒకసారి చెప్తాను, twelve lakh only sari, twenty five lakh sari kurtis and fifty six to fifty lakh ఉంటుంది కదా sari, kurti, men's wear, dress material, kids wear అన్ని కలెక్షన్ వచ్చేస్తాయి.
Kurtis, kurtis, men's wear. Okay, అన్ని ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్
యా, చాలా మంది మ్యామ్ మన సౌత్ నుంచి ఫిఫ్టీ సిక్స్ they తీసుకున్నారు, ఎందుకంటే దాంట్లో ఇంక్లూడింగ్ ఆల్ వచ్చేసింది కాబట్టి.
ఓకే. ఫ్యామిలీ వెళ్తే మొత్తం మనం అక్కడ షాపింగ్ చేసుకొని రావాలి.
యా, ట్వెల్వ్ ల్యాక్ ఎవరు తీసుకోలేరు, twenty five and fifty five ఈ రెండు ఎక్కువగా తీసుకున్నారు.
అవును. okay.
సో ఫ్రాంచైజీ గురించి మీకు మోర్ డీటెయిల్స్ కావాలంటే విజిట్ చేయండి. ఫో ఫోన్లో వీడియో కాల్లో క్లారిటీ ఇవ్వలేము మేము.
క్లారిటీగా ఉంటది కదా. అవును అవును
ఒకసారి విజిట్ చేయండి. అండ్ మంత్ టు మంత్ ఎలా కట్టాలి, తర్వాత అది కట్టేది ఉంటుందా లేదా, తర్వాత మేము ఎలా పర్చేసింగ్ చేయాలి, అండ్ ఆల్సో వన్స్ అగైన్ మేము ట్రైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తాం.
అవును అవును. ఓకే.
అంటే మీకు బట్టలు దాంట్లో ఏం నాలెడ్జ్ లేదు కదా మ్యామ్, ఎవరెవరికి దీన్ని కాటన్ అంటారు, దీన్ని ఇది అంటారు.
అవును, లేదు.
కస్టమర్కి ఇప్పుడు చూడండి, ఇది నేను టూ హండ్రెడ్కి ఇస్తున్నాను అంటే కస్టమర్కి మనం నేను ఎంత అమ్మాలి, ఇవన్నీ మేము ట్రైనింగ్ ఇస్తాం.
ఎంత మార్జిన్ ఎంత వేసుకోవాలి అనేది. సూపర్. ఇంకా
అండ్ అక్కడ వచ్చేసి తర్వాత ఫస్ట్ మీరు స్టార్ట్అప్ చేసుకున్న తర్వాత ఒక వన్ వీక్ దాకా మా స్టాఫ్ మీ దగ్గర ఉంటారు, మీరు ఉండమంటే ఉండ ఉంటాము.
ఓకే. ఓకే.
లేకపోతే ఒక మంత్ మంత్కి వస్తాం, తర్వాత మీరు సెటిల్ అయితే సిక్స్ మంత్కి ఒకసారి వస్తాం, తర్వాత మీరు చాలా సెట్ అయితే వన్ ఇయర్కి ఒకసారి వస్తాం.
ఓకే. ఓకే, సూపర్ కదా, చాలా చాలా బాగుంది.
యా
అంటే మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం, ట్రైనింగ్ ఇవ్వడం, మనకి ఒక ఐడియా ఇవ్వడం, బిజినెస్ పెట్టుకోవడం, దాని తర్వాత దాన్ని ఎలా రన్ చేసుకోవాలి, మన దగ్గరుండి చూసుకోవడం, అంటే మన ఫ్యామిలీ మెంబర్స్ ఎలా ఉంటారు, మనం ఏదైనా బిజినెస్ చేసినప్పుడు వెనక ఉండి సపోర్ట్ చేయడం చాలా చాలా బాగుంది.
యా అంతే మ్యామ్.
అంటే బాగా చేస్తున్నారు.
అండ్ ట్రైనింగ్ ఇక్కడ వచ్చేసి ఇస్తాం మ్యామ్, సెవెన్ డేస్ వరకు మీకు ట్రైనింగ్ ఇస్తాం.
ఓకే.
లేదు మాకు ఇంకా అర్థం కాలేదు అని అంటే ఇంకా మేము ప్రొవైడ్ ఇస్తాం.
ఓకే.
అలా ఏం లేదు మేము ఓన్లీ మీరు సెవెన్ డేసే ఉండాలా ఇక్కడ, అండ్ సెవెన్ డేస్ ఉండేసి మరి మీరు వెళ్ళిపోవచ్చు.
అదే అర్థమవుతుందా లేదా మాకు తెలుస్తా తెలియదు అని అట్లేం లేదు, మీకు వచ్చేంత వరకు.
ఎస్, లేదు మీరు ఎప్పటి వరకు మీకు అర్థం కాదో, ఎప్పుడు ఇది కాటనే ఇది ఇదే, తర్వాత అయితే నార్మల్ అయితే కాటన్ జార్జెట్ అయితే అర్థం అయితేనే ఉంటుంది.
ఉమ్, అవును అవును
కానీ ట్రైనింగ్ ఏంటంటే మీరు కస్టమర్కి ఎలా డీల్ చేయాలి.
అవును
ఇక్కడ మా దగ్గర అయితే కస్టమర్ ఎంత మంది ఉంటారో తెలుసు, మీరు మా సరదా ఉండాలన్నమాట.
అవును, చూసాం ఇప్పుడు అసలు.
మేము తింపుతాం మీకు కస్టమర్ని ఎలా డీల్ చేయాలి, కస్టమర్ మైండ్ ఎలా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది కస్టమర్ సాఫ్ట్ పర్సన్ కూడా ఉంటారు, కొంచెం దిమాగ్ తిరిగి ఖరాబ్ అయిన వాళ్ళు కూడా ఉంటారు.
కొంచెం రూడ్ హార్డ్ అట్లా కూడా అంటే అంటారు.
సో వాళ్ళందరినీ మనం ఎలా డీల్ చేయాలి, ఎప్పుడు కూడా మనం నవ్వుతూనే డీల్ చేయాలి మ్యామ్.
ఓకే. అవును,
ఎస్, మెయిన్ అది బిజినెస్ అది.
ఎప్పుడు ఎస్ మెయిన్ బిజినెస్ అదే,
మెయిన్ బిజినెస్ అంటే వాళ్ళు కొననివ్వండి కొనకపోనివ్వండి, మన స్మైల్ తో వాళ్ళని పెట్టాల్సింది.
మన స్మైల్ తోనే మనం ఇక అద్రిపోవాలి ఇక బిజినెస్ అంటే.
అదే అదనమాట.
సో ఇది మ్యామ్ మన Ajmera fashion the history, మన Ajmera fashion the business.
Super. ఇక్కడికి వచ్చేదాకా తెలియదు. అంటే మామూలుగా వీడియోస్ చూసినప్పుడు ఎవరైనా చెప్పినప్పుడు కొంచెం కొంచెం తెలుస్తుంది నాలెడ్జ్. అంటే వచ్చి తిరుగుతా ఉంటే చూస్తూ ఉంటే ఎంతమంది వస్తున్నారు, అంటే ఎన్నెన్ని వెరైటీస్ ఉన్నాయి బిజినెస్ కానీ.
Yeah
అంటే మామూలుగా అయితే మేము ఫంక్షన్ కోసం వచ్చాము, కాకపోతే ఇది చూసిన తర్వాత ఇంకొకసారి వచ్చి మళ్ళీ అంటే కొంచెం బాగుంటుంది, ఒక ఎనర్జీ వస్తుంది అనమాట. బిజినెస్ పెట్టుకుంటే బాగుంటది కదా, ఇంత తక్కువ కాస్ట్ లో ఇన్ని వెరైటీస్, మీలాగా సపోర్ట్ చేసి మాకు తెలుగు వాళ్ళ ఏ లాంగ్వేజ్ అయినా సరే అంటే చాలా ప్రేమగా దగ్గరుండి తీసుకెళ్లి చూపించి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసి, మీరు కొనకపోయినా పర్లేదు చూడండి అని.
exactly ma'am, పర్లేదు కానీ చూడండి. కానీ ఇక్కడ మెన్స్ వేరే ఫినిష్ కాలేదు మ్యామ్.
ఓకే.
నైటీస్ కూడా ఉన్నాయి అండ్ రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయి.
ఓ సూపర్.
కానీ ఇవన్నీ చూడడానికి వాట్సాప్ చేయండి. ఆల్రెడీ వీడియోలో చాలా ఎక్కువగా అయింది నాకు తెలిసి.
Okay,
So guys, if you are interested please contact us, contact చేయండి మమ్మల్ని.
mobile number కూడా స్క్రీన్ పైన ఇస్తాము, మీరు కాల్ చేయండి.
ఎస్ అఫ్ కోర్స్, మన తెలుగు వాళ్ళ నంబర్ ఇంకా యా వెరీ తెలుగు వాళ్ళ నంబర్ కాబట్టి మీకు ఏం ఇబ్బంది లేదు.
ఓ సూపర్, తెలుగు వాళ్ళది.
మీరు ఫస్ట్ మాట్లాడండి, వీడియో కాల్ని చూడండి, ఫొటోస్ అంటే తెప్పించుకోండి, ఫోటోలన్నీ చూడండి, మీకు ప్రైస్ ఓకే అనిపించింది, కలెక్షన్ ఓకే అనిపించింది, ఆర్డర్ ఇవ్వండి. ఎందుకంటే మనది వన్ టైం బిజినెస్ కాదు, రెగ్యులర్ బిజినెస్ చేస్తుంది కాబట్టి మీరు ఏ తీసుకుంటే అదే మీకు పార్సల్ వచ్చేస్తుంది.
కాదు అంటే ఇప్పుడు ఫస్ట్ మనం ఫస్ట్ టైం వచ్చాము, ఒక బల్క్ కొంచెం మెటీరియల్ తీసుకెళ్ళాము.
యా
తర్వాత నుండి మనం రాలేకపోవచ్చు, పిల్లలు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇంత దూరం రాలేకపోవచ్చు.
ఆన్లైన్ ఆర్డర్ ఇవ్వచ్చు. యా బరాబర్, of course ma'am.
తర్వాత మీరు వీడియో కాల్లో చూపించేసి మాకు ఇది కావాలి బల్క్గా అంటే ఇన్ని సారీస్ పంపిస్తారు address.
Yes ma'am, పంపిస్తాం, ఏం ఇబ్బంది లేదు. కానీ మీకు ఒక ట్రస్ట్ కావాలని వస్తే ఒక్కసారి విజిట్ చేయండి.
రావాలి ఒకసారి విజిట్ చేయండి.
అవును
ఒక్కసారి మాత్రం.
అండ్ వన్స్ అగైన్ Ajmera fashion లోనే నేను రండి అని నేను ఎప్పుడు కూడా అన్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇంత దూరం ఇంత డబ్బులు పెట్టి మీరు Surat వచ్చేస్తున్నారంటే Surat మొత్తం తిరిగి తిరగండి, ఎక్స్ప్లోర్ చేయండి, మార్కెట్ తిరగండి.
అవును అవును
ఎందుకంటే చాలా మంది మోసపోతారు. ఇంకా వన్స్ అగైన్ మీరు ఎక్కడైనా పోండి, ఏ మీడియేటర్ తీసుకుని వెళ్తే పోండి, కానీ మన కళ్ళు ముందట పార్సల్ ప్యాకింగ్ చేసుకోండి.
అవును అవును
ఆ మనకు ఫర్మ్ తెలీదు, ఆ కంపెనీ ఎలా ఉంది మనకు తెలీదు. అది ఫస్ట్ టైం మనం ఎక్కుతారు Surat కి ఫస్ట్ టైం వచ్చుడు, ఎక్తర్ మీడియేటర్ తోని మనం పోయినాము, అక్కడ మోసపోకండి.
అవును
మీరు ఇక్కడ వచ్చి అయినా పార్సల్ మీ కళ్ళు ముందటైనా చేసుకోవచ్చు.
అవును. ఇప్పుడు చాలా మంది చూ చూస్తున్నాం కదా.
నేను ఇంత ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాను మీకు. యా
ఇప్పుడు మేము ఇంతకు ముందు లంచ్ చేసినప్పుడే పాపం వచ్చి లంచ్ ప్రొవైడ్ చేశారు, వాళ్ళు తినిపించి దగ్గరుండి పార్సల్ చేపించి వాళ్ళది ఏంటి మెటీరియల్ వాళ్ళ కళ్ళారా చూసుకొని ప్యాకింగ్ చేపించి మొత్తం స్టార్టింగ్ లో చూపించాను కదా మీకు, అలా ఉంటది అనమాట.
ఎస్ మ్యామ్. సో ఇక్కడ వచ్చేసారు అనుకోండి, మీరు మా ఫ్యామిలీ అవుతారు. సో నేను కూడా ఉంటాను <laughs> నేను కూడా ఉంటాను కానీ నా టైమింగ్ డిఫరెంట్.
అయిపోయాం ఆల్రెడీ ఇంకా.
నా వీడియో చూసి చాలా మంది వస్తారు కదా మ్యామ్ ఇక్కడ, కనకేది కనకేది అని అడుగుతారు కదా.
ఓకే అవును
సో నా టైమింగ్ డిఫరెంట్ ఉంటుందని చాలా మంది ఫేక్ అంటారు వీడియోస్.
లేదు అట్లే మేము
కనక్ లేదు కదా, కనక్ లేదు కదా, అయితే కనక్ ఇక్కడ పనిచేయదేమో అని ఫేక్ అనుకుంటారు. అలాంటిది ఏం లేదు. నా టైమింగ్, నా చిన్న పాప వల్ల నా టైమింగ్ కొంచెం చేంజ్ ఉంటుంది కాబట్టి నేను ఎప్పుడు టూ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు, ఫైవ్ థర్టీ క్లాక్ వరకు నేను ఇక్కడ ఉంటాను.
టూ టు ఫైవ్ థర్టీ ఇటు వచ్చింది.
ఆ ఆ టైంకి మీరు వస్తే నేను తప్పకుండా మీకు కలుస్తాను.
సూపర్,
ఓకే అండి.
Yeah, bye.
bye.